కనిపి నంబరే ఒక మంచి సినిమా ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ మీకు అందరికీ నచ్చుతుందని నమ్ముతున్నాను ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి సో సో ஸோ ப்ளீஸ் ஒன் ஓகே ஸோ இந்த மாதிரி எந்த ஒரு ரிலேஷன்ஷிப்லேயும் ஒரு தேர்ட் பர்சனை இன்வால்வ் பண்ணாதீங்க இல்லைனா இங்கே சொல்கிறது அங்கேயும் அங்கே சொல்கிறது இங்கேயும் மாற்றி மாற்றி சொல்லி அந்த ரிலேஷன்ஷிப்பை ஸ்பாயில் பண்ணிருவாங்க ஸோ மற்றவங்கக்கிட்ட பேசாமல் டேரக்டாக அவங்களுக்கு பிடிச்சவங்க கிட்டே பேசுங்க சாரி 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 ப்ரோ சச் டீப் வேர்ட்ஸ் ஐ கான் ப்ராசஸ் ஒன் செகண்ட் ஸோ அனுட்டு வந்தது என் ఏ రిలేషన్షిప్లో అయినా సరే అది ఫ్రెండ్స్ అవ్వచ్చు లవర్స్ అవ్వచ్చు ఫ్యామిలీ అవ్వచ్చు ఒక రిలేషన్షిప్ మధ్యలో ఒక మూడో వ్యక్తి వచ్చారంటే వీళ్ళ గురించి వాళ్ళతో వాళ్ళ గురించి వీళ్ళతో తప్పు తప్పుగా మాట్లాడతారు సో మీరు అవి ఏవి నమ్మకండి ఒక రిలేషన్షిప్లో ఒక మూడో వ్యక్తిని నమ్మడం కన్నా మీరు ప్రేమించే వాళ్ళని నమ్మండి